My Akeera T V channel ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈరోజు రాత్రి పదిన్నర గంటలకి ప్రభుత్వ రేషన్ బియ్యం కేటుగాళ్ళు దారి తప్పించి ఒక గోడంలో నిలువ ఉంచినారని ఎంపీ బైరెడ్డి శబరికి సమాచారం అందగానే అధికారులతోటి విఆర్ఓలతోటి కలిసి పోయి గోడం తెరిచి చూడగా కొన్ని వేల టన్నులు ఆ గోడంలో నిల్వ ఉంచాయి. వెంటనే ఈ గోడాన్ని సీజ్ చేసి వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోమని అధికారులకు ఆదేశం జారీ చేసింది. అదేవిధంగా ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు, ఆర్ఐలు రేషన్ బియ్యం పట్టుకునే బాధ్యత మీదే. మీరు మీ బాధ్యతలు మర్చిపోయి నిద్రపోతున్నారు. ఈ బాధ్యతలు నిద్రపోతున్నందుకు కేటుగాళ్ళు చట్టానికి ఉంగరం తొడిగి రేషన్ బియ్యం పక్క రాష్ట్రాలకు మళ్లిస్తున్నారు. పేదవాడు కూటికి లేక చనిపోతున్నాడు. మీరుగాన ఇదే ఇచ్చే సొమ్ముకు ఆశపడి ప్ర పని చేస్తే మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటానని బైరెడ్డి శబరి చెప్పడం జరిగింది. అదేవిధంగా రాత్రి అనక పగులనక ఈ నాయకురాలు ప్రజల ప్రజా సేవలు అందిస్తుందని ప్రజలు బై డాక్టర్ శబరిని కొనియాడుతున్నారు.
ఏంటి మన పరిస్థితి? ఐదు సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో, నాకు తెలిసి ఎవరు చేసినారో ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలా. ఇది మాత్రం సీజ్ చేయాలి వెంటనే.
Yes ma'am.
ఈ గో గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు.
Yes ma'am.
Please take action.
Count చేయించండి. ఇప్పుడే ఇప్పుడే కౌంట్ చేయించండి.
Yes ma'am.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను, కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు, కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో.
Yes ma'am.
మరి ఏం ఏం చేయమంటారు చెప్పండి? మొత్తం.